పవన్ కళ్యాణ్ పై క్రిమినల్ కేసు.
మన ఆడపడుచుల్ని కాపాడుకోకపోతే, రౌడీలకి వదిలేస్తే ఆడపిల్లల మాన ప్రాణ సంరక్షణలు దెబ్బతింటాయి. పదిహేనేళ్ల అమర్నాథ్ తన అక్కని రక్షించడానికి వెళ్తే చెరుకు తోటల్లో చెరుకు తోటల్లో చెరుకు తోటల్లో పెట్రోల్ వేసి చంపి కాల్చేశారు. ఎలా ధైర్యం వచ్చింది వాళ్ళకి? ముఖ్యమంత్రి జగన్, ఇన్ని రేపులు జరుగుతూ ఉన్నాయి మన సమాజంలో. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పినాయి, మీ ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, నీకు తెలుసా సంగతి అంటే, రెగ్యులర్గా ఉంటాయి, కొంతమంది మిస్ అవుతారు, ఇంత నాకు తెలియదంటే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ మొత్తకి ఎన్సిబి రిపోర్ట్ ఇస్తే ఇరవై తొమ్మిది వేల పై దాదాపు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోతే దాంట్లో పద్నాలుగు వేల మంది తిరిగి వచ్చారని చెప్తా ఉన్నారు పోలీసు. మిగతా పద్దెనిమిది వేల మంది ఏమయ్యారు? మిగతా ఎక్కడికి వెళ్ళిపోయారు? వీళ్ళ మీద రివ్యూ పెట్టావా జగన్ నువ్వు? నీ ఇంట్లో ఒక ఆడపడుచు మిస్ అయితే నువ్వు ఇలాగే చేస్తావా? పద్దెనిమిది వేల పైచిలుకు అమ్మాయిలు ఇంటికి రాకపోతే నువ్వు ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు? డీజీపీ గారిని కూడా అడుగుతున్నా, ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు మీరు? ఎందుకు మిస్ అవుతున్నారు? వైసీపీ ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఎవడు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు అక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా అబ్బాయిలను ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారా, ఇట్లా ట్రాప్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై స్వయంగా ప్రభుత్వమే క్రిమినల్ కేసు పెట్టింది. అప్పుడెప్పుడో అంటే పోయిన సంవత్సరం జూలై తొమ్మిదో తేదీన ఏలూరు వారాహి యాత్రలో పవన్ మాట్లాడుతూ వాలంటీర్లు ప్రభుత్వ పెద్దలపై నోటికొచ్చినట్లు ఆరోపించారు. రాష్ట్రంలో ముప్పై రెండు వేల మంది మహిళలు హ్యూమన్ ట్రాఫికింగ్కు గురైనట్లు ఆరోపించారు. దీనికి కారణం వాలంటీర్లే అని చెప్పారు. సంక్షేమ పథకాలు అందించే నెపంతో ఇల్లిల్లు తిరుగుతున్న వాలంటీర్లు ఒంటరి మహిళలు, వితంతుల వివరాలను అసాంఘిక శక్తులకు చేరవేస్తున్నారట. వాలంటీర్లు ఇచ్చే సమాచారం ఆధారంగా కొందరు మహిళలను కిడ్నాప్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్లో దింపుతున్నారు. ఇందులో వైసీపీ ప్రభుత్వంలోని కొందరు పెద్దల హస్తం కూడా ఉందన్నారు. పవన్ తన ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు చూపించలేదు.
నేను మీడియా కూడా చెప్తా ఉన్నాను, మీరు దయచేసి దీన్ని శోధించండి. నా కేంద్ర నిఘా వర్గాలు నన్ను హెచ్చరించింది చెప్తున్నాను.
ప్రతి గ్రామ వాలంటీరు ఈ పార్టీలో ఈ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఇంట్లో ఎంతమంది మగాళ్ళు, ఎంతమంది ఆడవాళ్ళు, ఎవరు ఏ పార్టీకి, ఎవరికి ఏ లోపాలు ఉన్నాయి, ఎవరు ఏమేమి అలవాట్లు ఉన్నాయి, ఇవన్నీ చేసి దాంట్లో ఒంటరి మహిళల్ని వీళ్ళు టార్గెట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కొంతమంది సంఘ విద్రోహ శక్తులకి ఇస్తే వాళ్ళని వీళ్ళు కిడ్నాప్ చేయటం కానీ ట్రాప్ చేయటం కానీ జరిగి మిస్ అయిపోయారు ఇంతమంది. దాంట్లో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న చాలా మంది పెద్దల హస్తం ఉంది. ఇది నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, యువతకి, ఆడపడుచులకి అందరికీ చెప్పమని నాకు చెప్పారు. అందుకని చెప్తున్నాను ఈరోజు.
ఆరోపణలు మాత్రం నోటికొచ్చినట్లు చేసేశారు. పవన్ ఆరోపణలపై అప్పట్లోనే వాలంటీర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఇద్దరు మహిళా వాలంటీర్లు పవన్ కు వ్యతిరేకంగా విజయవాడ కోర్టులో కేసు కూడా వేశారు. ఈ కేసులో పవన్ కు కోర్టులు నోటీసులు కూడా జారీ చేసింది. ఇప్పుడు అవే ఆరోపణలపై ప్రభుత్వం కూడా స్పందించింది. పవన్ పై క్రిమినల్ కేసులు దాఖలు చేసింది. పిటిషన్ను విచారించిన కోర్టు పవన్ కు నోటీసులు జారీ చేసింది. తర్వాత విచారణను మార్చి ఇరవై ఐదో తేదీకి వాయిదా వేసింది. మార్చి ఇరవై ఐదో తేదీన జరగబోయే విచారణకు పవన్ హాజరు కావాలని కోర్టు నోటీసుల్లో ఆదేశించింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే పవన్ పైన ప్రభుత్వం ఇంకా ఎన్ని కేసులు పెట్టాలో తెలియడం లేదు. ఎందుకంటే కావాలనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పవన్ పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. నిరాధారణ ఆరోపణలు చేస్తే ప్రభుత్వం తనపైన కేసులు పెడుతుందని పవన్ కు బాగా తెలుసు. తెలిసే ప్రభుత్వంపై బురద చల్లేస్తున్నారు అంటే తనపై ప్రభుత్వం క్రిమినల్ కేసులు పెట్టేట్టుగా ప్రభుత్వాన్ని పవన్ కావాలనే రెచ్చగొడుతున్నట్లు అర్థమవుతుంది. ఆరోపణలు పట్టించుకోకుండా వదిలేస్తే ఆరోపణలే జనాల్లోకి బలంగా వెళ్తాయి. అలా కాదని ప్రభుత్వం కేసులు పెడితే తనను కేసులతో ప్రభుత్వం వేధిస్తుంది, ఇబ్బంది పెడుతుందని జనాల్లో సానుభూతి సంపాదించుకునేందుకు పవన్ ప్రయత్నిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.